T V four Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో ఆశాల ధర్నా నిర్వహించి ఎమ్మెల్యే పిఏ జనార్దన్ కు వినతి పత్రం అందజేశారు. అనంతరం సిఐటియు జిల్లా కోశాధికారి జి భాస్కర్ మాట్లాడుతూ ఎమ్మెల్యే ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆశాల సంస్థలపైన రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి చేయాలని, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని అన్నారు. ఆశా వర్కర్లకు ప్రమోషన్, పీఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత తదితర సమస్యలు వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. గతంలో హైదరాబాద్ కోటి కమిషనర్ ఆఫీస్ ముందు వేలాది మంది ఆశా వర్కర్లతో ధర్నా నిర్వహించామని, ధర్నా సందర్భంగా ఆనాటి హెల్త్ డైరెక్టర్ శ్రీనివాసరావు కొన్ని నిర్దిష్టమైన హామీలు ఇచ్చారని గుర్తు చేశారు. ఆశా వర్కర్ల సమస్యల పరిష్కారం కోసం ఐఏఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో కమిటీ వేస్తామని, వేసిన కమిటీలు ఆశా సమస్యలు పరిశీలించి ప్రభుత్వానికి తగిన ప్రతిపాదనలు పంపే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చి అంశాలను విస్మ ఆశాలను విస్మరిస్తున్నారని విమర్శించారు. ఇక అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టో ఆశా వర్కర్లకు వేతనాలు పెంచుతామని, ఉద్యోగ భద్రత కల్పిస్తామని హామీనిచ్చిందని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదిన జులై ముప్పైన డిసెంబర్ పదిన ఆరోగ్య శాఖ కమిషనర్ ఆఫీస్ ముందు ఆశాలు ధర్నా చేపట్టారు.
అన్న ఒకసారి ఇది చూడండి.
మేము ఎలక్షన్లకు ముందు మేము ధర్నా చేశాము. మా టెంట్ కాటకు వచ్చి మాకు నిమ్మరసం ఇచ్చి మేము ఫిక్స్డ్ చేస్తాము, మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము ఫిక్స్డ్ చేస్తామన్న హామీ ఇచ్చారు. మేనిఫెస్టోలో పెట్టారు పద్దెనిమిది వేలు ఇస్తాము, మీకు ఫిక్స్డ్ వేతనం చేస్తామని. వచ్చి వన్ ఇయర్ అవుతుంది, మాకు ఫిక్స్డ్ వేతనము చేయలేదు. రాబోయే కాలంలో మేము ఆశా వర్కర్లం ఆల్రెడీ మేము సమ్మె అప్పటికి పూర్తిగా విరమించలేదు. మళ్ళీ ఎలక్షన్ల తర్వాత మేము ప్రభుత్వానికి వన్ ఇయర్ నుంచి టైం ఇస్తున్నాము, చేస్తారో ఏమో అని చూస్తున్నాము, కోలుకోవాలి ప్రభుత్వం అని. ఆ విధంగా అయినా కానీ మా గురించి ఏం చర్చలేని మాట్లాడతలేదు. ఈ రాబోయే కాలంలో ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఫిబ్రవరిలో ఫిబ్రవరిలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో మా గురించి చర్చ ఫిక్స్డ్ వేతనం చేయకపోతే మేము సమ్మెకు కూర్చుంటామని ఫిక్స్డ్ డిమాండ్ చేస్తూ ఉన్నాము.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని, ఆశాల సమస్యలు రేపు బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వీరి సమస్యలను అసెంబ్లీలో లేవనెత్తి ఫిక్స్డ్ వేతనం కోసం చర్చ చేయాలని చెప్పి కోరుతూ సిద్దిపేట జిల్లా దుబ్బాక ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం చేసి ఎమ్మెల్యే గారి క్యాంపు సిబ్బందికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఫిక్స్డ్ వేతనాన్ని వెంటనే అమలు చేసే పద్ధతిలో చర్యలు చేపట్టాలని, వారితో పాటు స్థానిక సమస్యలు విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. జాబ్ షాటుకు సంబంధం లేనటువంటి అనేక రకాల పనులు చేయిస్తూ ఈరోజు ఆశా వర్కర్ల పైన శ్రమదోపిడికి పాల్పడుతూ ఉన్నటువంటి పరిస్థితి కూడా అధికార యంత్రాంగంలో ఉంది. కాబట్టి అధికారులు కానీ ప్రభుత్వం కానీ వెంటనే చట్టపరమైనటువంటి హక్కులు కల్పించే పద్ధతిలో జాబ్ చార్ట్ పద్ధతిలో పనిచేయించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారు కూడా రేపు అసెంబ్లీ సందర్భంగా వీళ్ళ సమస్యలు లేవనెత్తి ఈ సమస్యల పరిష్కారం కోసము చర్యలు తీసుకోవాలని చెప్పి ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే అసెంబ్లీ సమావేశాల కంటే ముందే వీళ్ళ ఫిక్స్డ్ వేతనాన్ని కనుక జీవో రూపంలో ప్రకటించకపోతే అసెంబ్లీ సందర్భంగా అయినా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు దిగుతామని చెప్పి సిఐటి పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.